Hello friends, welcome to my channel. ఈరోజు మన స్టోరీ డాన్ లవ్. హైదరాబాద్ అండర్వరల్డ్లోనే భయం పుట్టించే పేరు దేవరాజ్. తన మాట, తన కోపం ఒకసారి ఎవరి మీదైనా పడితే వారు ఇక మాయం. కానీ అతని లోపల ఎక్కడో ఒక ఒంటరితనం, ఎవరూ చూడని, ఎవరూ తాకని ఒక ఒంటరితనం, ఒంటరి హృదయం. మరోవైపు చిన్నప్పటి నుండి పుస్తకాలనే ప్రపంచంగా చేసుకున్న ఒక అమ్మాయి సాన్వి. అమాయకం, పాపం, ఎవరినీ బాధ పెట్టని స్వభావం ఆ అమ్మాయిది. ఇద్దరి ప్రపంచాలు పూర్తిగా వేరు. కానీ ఒకరోజు విధి వాళ్ళిద్దరినీ కలిసేలా చేసింది. ఒక వర్షం కురుస్తున్న రాత్రి సాన్వి తన స్నేహితురాలి ఇంటి దగ్గర నుండి తిరిగి వస్తూ ఉండగా చీకటికి వణికిపోతూ భయపడుతూ రోడ్డుపై ఒంటరిగా నడుస్తూ ఉంది. అప్పుడే అకస్మాత్తుగా కొంతమంది త రౌడీలు, గ్యాంగ్స్టర్స్ తన ముందుకి వచ్చి తనని ఏడిపించడం మొదలుపెట్టారు. సాన్వి భయంతో వణికిపోతూ దయచేసి నన్ను వదిలేయండి, నన్ను ఏం చేయకండి అని బతిమలాడుతూ ఉంది. అప్పుడే వాళ్ళ ముందుకి వచ్చి ఒక కారు ఆగుతుంది. వాళ్ళ ముందుకు రావడమే వాళ్ళు ముందుకు రావాలని ప్రయత్నిస్తూ ఉండగానే కార్ హెడ్లైట్స్ ఒక్కసారిగా వెలగ వెలుగుతాయి. దానిని చూసి దానిలో నుండి దిగుతాడు దేవరాజ్. తడుస్తున్న జుట్టు తుడుచుకుంటూ కళ్ళల్లో పిడుగులు కురిపిస్తూ ఎవరు అని గట్టిగా గద్దించేసరికి అని అడిగేసరికి దేవరాజ్ ఒక్క చూపుకే చూపు సరిపోతుంది గ్యాంగ్స్టర్స్ ఎవరైనా సరే వణికిపోయి పారిపోవడానికి. అలా ఇక దేవరాజును చూసిన వాళ్ళు ఒక్క నిమిషం కూడా అక్కడ ఉండకుండా పారిపోయారు. ఇక సాన్వి కళ్ళెత్తి పైకి చూసేసరికి తన ముందు ఒక ప్రమాదకరమైన మనిషి ఉన్నాడు. కానీ అతని చూపుల్లో మాత్రం ఆమెను రక్షిస్తాడు అనే భరోసా కనిపిస్తూ ఉంది. పర్వాలేదు, ఇప్పుడు నువ్వు బాగానే ఉన్నావు, నీకేం కాలేదు అని దేవరాజ్ చెప్తూ ఉండగా సాన్వి తెలియకుండానే ఒక భరోసా వచ్చింది. సాన్వి భయంతో వణికిపోతూ ఉండగా దేవరాజ్ తన జాకెట్ తీసి ఆమె భుజాలపై వేస్తాడు. ఆమె చేతులు వణికిపోతున్నాయి. ఇంటి వరకు తీసుకువెళ్ళి వదిలిపెడతాను అని చెప్తాడు. సాన్వి మొదట నిరాకరించిన నిరాకరించినా కానీ ఆమె పరిస్థితి చూసుకొని దేవరాజ్ చూసిన దేవరాజ్ ఆమెను కారులో కూర్చోబెడతాడు. ఇక ఆ ఒక్క చిన్న ప్రయాణంలో సాన్వి భయంతో ఏడుస్తూ ఉండగా దేవరాజ్ ఒక్క మాట కూడా మాట్లాడాడు. ఒక్కసారి కూడా తన వైపు చూసి పలకరించలేదు. అయినా గుండెల్లో మాత్రం ఒక మాట గట్టిగా వినిపించింది, ఆ అమ్మాయికి ఇంకెప్పుడూ జీవితంలో ఎటువంటి ఇబ్బంది కలగనివ్వకూడదు అని. అతను చూసిన జీవితంలో అమాయకత్వం అనేదే అనే పదమే లేదు. కానీ ఆమె రూపంలో ఒక దేవతను చూసినట్టుగా అనిపిస్తుంది దేవరాజ్కి. ఇంటి దగ్గరికి తీసుకువెళ్ళి తిరిగి వెళ్తున్నప్పుడు ఒకసారి వెనక్కి తిరిగి చూశాడు దేవరాజ్. సాన్వి అతనికి కృతజ్ఞతాభావంతో ఒక చిన్న చిరునవ్వు తిరిగి బహుమతిగా ఇచ్చింది. దేవరాజ్ హృదయం పూర్తిగా నిండిపోయింది ఆ చిరునవ్వు. ఆ రాత్రి చాలా సంవత్సరాల తర్వాత దేవరాజ్కి అస్సలు నిద్రపోలేకపోయాడు. తర్వాత రోజు దేవరాజ్ సాన్విని దూరం నుండి గమనించేవాడు. ఆమె నవ్వు, ఆమె మాటలు, మాట్లాడే తీరు అన్నీ తనకి కొత్త ప్రపంచాన్ని పరిచయం చేస్తున్నట్టుగా అనిపించాయి. ఆమెకు చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు ఎవరో తెలియని వ్యక్తి త వ్యక్తిగా ఆమెకు సహాయం చేస్తుంటాడు దేవరాజ్, సాన్వికి అనుమానం రాకుండానే. అలా ఒకరోజు తనే ధైర్యం చేసి ఆమెతో మాట్లాడాలని, నీతో ఒకసారి మాట్లాడాలి అని అడుగుతాడు దేవరాజ్. సాన్వి కొంచెం భయంతో మీరెవరండి అని అడుగుతుంది. దేవరాజ్ కాసేపు సైలెంట్గా ఆమె వైపే చూస్తూ, నిన్ను ఆ రోజు రాత్రి నిన్ను కాపాడాను కదా అని అంటాడు. ఆమె ముఖం ఒక క్షణం మారిపోతుంది. Thank you, కానీ నాకు మీలాంటి వారితో పరిచయాలు అవసరం లేదు అని సాన్వి వెనక్కి తగ్గుతుంది. దేవరాజ్ గుండెల్లో ఏదో నొప్పి. తనని ఎవరూ ప్రేమించరని తెలుసు. తన గతం, తన ప్రపంచం చూసి ప్రతి ఒక్కరూ భయపడతారనే విషయం కూడా తెలుసు. కానీ దేవరాజ్ ఆమెను వదలాలి అనుకోలేదు. ఆమెను తన జీవిత భాగస్వామి చేసుకోవాలి అనుకున్నాడు. దేవరాజ్ నిర్ణయించుకున్నాడు. నేను మారతాను అని గట్టి నిశ్చయం తీసుకున్నాడు దేవరాజ్ ఆమె కోసం. ఇక ఆ రోజు నుండి గ్యాంగ్స్టర్ జీవితంగా జీవితాన్ని మొత్తంగా నెమ్మది నెమ్మదిగా దూరం పెట్టడం మొదలుపెట్టాడు. తన కోపాన్ని తగ్గించుకోవడం మొదలుపెట్టాడు. బిజినెస్ సైడ్ అడుగులు వేయడం మొదలుపెట్టాడు. సాన్వికి కనిపించకుండా ఆమెకు సహాయం చేస్తూ ఉన్నాడు. సాన్వి కూడా గమనించ గమనించింది. ఇక తను ఇక అతను భయపెట్టే మనిషి కాదు, మాట్లాడడానికి కాస్త సైలెంట్గా కాస్త సీరియస్గా కనిపించే వ్యక్తి మాత్రమే అని అనుకుంటూ ఉంది సాన్వి. అలా ఒకరోజు సాన్వి బస్సులో వెళ్తూ ఉండగా స్పృహ తప్పి పడిపోతుంది. ఆమె స్నేహితులకి కాల్ చేసినా ఎవరూ అందుబాటులో లేకపోవడంతో అటుగా వెళ్తున్న దేవరాజ్ తనని చూసి దేవరాజే దగ్గరకు వచ్చి సాన్విని చేతుల్లోకి తీసుకొని హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. ఇక హాస్పిటల్కి వెళ్ళాక మెలకువ వచ్చిన సాన్వి చూసేసరికి దేవరాజ్ తన చేతిని పట్టుకోవడం పట్టుకొని ఉండడం చూసిన సాన్వి సా దేవరాజ్ నీకేమీ కాదు, నేనున్నాను అని చెప్తాడు. అప్పటికి అప్పుడు మొదటిసారి సాన్వి అతని చేతిని వదలకుండా ఇంకాస్త గట్టిగా పట్టుకుంటుంది. ఆ స్పర్శలో ప్ర ప్రమాదకరమైన డాన్ కాదు, ఒక ప్రేమించే మనిషి కనిపిస్తాడు ఆ రోజు సాన్వికి. అలా రోజులు గడిచే కొద్దీ దేవరాజ్ ఆమెతో మాట్లాడేటప్పుడు మాటల్లో జాలి లేదు, కోపం లేదు, మూర్ఖత్వం లేదు, రాక్షసత్వం కనిపించట్లేదు. పూర్తిగా మారిపోయి చంటి పిల్లాడిలా ఉంటున్న తన దగ్గర చంటి పిల్లాడిలా ఉంటున్న దేవరాజుని గమనించింది సాన్వి. సాన్వి, నన్ను చూస్తే నీకు ఇంకా భయం వేస్తుందా అని అడుగుతాడు దేవరాజ్. ఇక మీ గురించి భయం లేదు, కానీ మీ ప్రపంచం చూస్తేనే నాకు భయం వేస్తుంది అని చెప్తుంది. దేవరాజ్ ఆ మాటకి ఆమె కళ్ళల్లోకి చూస్తూ, నిన్ను నా ప్రపంచంలోకి తీసుకెళ్ళలేను, కానీ నా ప్రపంచం మొత్తం నీ కోసం మార్చేస్తాను అని మాటిస్తున్నాను అని సాన్వి సాన్వికి మాటిస్తాడు. ఆ మాట సాన్వి గుండెకు తాకడంతో ఆ మాట దేవరాజ్ ఒకసారి కొన్ని రోజులు ఆ మాట తర్వాత దేవరాజ్ ఒకసారిగా కొన్ని రోజులు కనిపించకుండా మాయమైపోతాడు. సాన్వి ఆలోచనలో ఎక్కడున్నాడు, ఏదైనా జరిగిందా అనే భయం ఆమెలో. మొదటిసారి ఆమెకు అతను లేకపోతే తన గుండెల్లో ఏదో బాధ అనిపిస్తుంది. ఒకరోజు దేవరాజ్ తిరిగి వచ్చాడు. ఒళ్ళంతా రక్తపు మడుగుతో గాయాలతో వచ్చిన దేవరాజ్ నిర్జీవంగా ఉన్న అతన్ని చూసి ఆమెకు ఆమె కోసం మారే ప్రయత్నంలో పాత శత్రువులు దాడి చేశారు. సాన్వి పరిగెత్తుకుంటూ అతని దగ్గర అతని వద్దకు వచ్చి కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఎందుకిలా, ఏం జరిగింది, ఎవరిలా చేశారు అని అడుగుతుంది. ఎవరూ చూపించలేని ప్రేమ కోసం అలా ఎవరూ అడగలేని ప్రేమ కోసం నిన్ను నువ్వే ఇలా బాధ పెట్టుకుంటున్నావా దేవరాజ్? స్మూత్ చేసి అది ప్రేమ కాదు సాన్వి, నీకోసం నేనొక మంచి మనిషి కావాలని ఉంది. కేవలం నిన్ను ఒక్కరోజు నా మనిషి అని పిలిపించుకోవాలని ఉంది అని సాన్వి చేతులు పట్టుకొని చెప్తాడు. వణికిపోయిన వణికిపోతూ ఉంటుంది సాన్వి. అతని చెంపల మీద చెయ్యి పెట్టి, నీకు నన్ను ప్రేమించే అర్హత ఉంది దేవరాజ్, నేను కూడా నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్తుంది. ఆ మాట విన్న క్షణం దేవరాజ్ కళ్ళల్లో అన్న క్షణం నుండి దేవరాజ్ తనని కళ్ళల్లో పెట్టుకుని చూసుకుంటున్నాడు. జీవితం ఎప్పుడు జీవితంలో ఎప్పుడూ తను ఏడవలేదు. కానీ ఆ క్షణం తనకు చాలా బాధగా అనిపించి చాలా ఏడ్చేస్తాడు. కానీ ఈ ఒక్కసారి సాన్వి, ఆ ఒక్క మాట సాన్వి హృదయాన్ని తాకింది. అతనికి ఇచ్చిన మాట, అతను ఆమెకి ఇచ్చిన మాట గురించి దేవరాజ్ పూర్తిగా అండర్ వరల్డ్ వదిలేశాడు. సాన్వితో కలిసి ఒక చిన్న ట్రస్ట్ ప్రారంభించాడు. పిల్లల కోసం, మహిళల కోసం సహాయం చేసే కొత్త చేస్తూ కొత్త జీవితాన్ని మొదలుపెట్టాడు. అతని చెప్పిన చివరి మాట, నా చీకటి జీవితం మొత్తం నీ చేతుల్లో కరిగిపోయి పోయింది సాన్వి. నువ్వు ప్రే పూర్తిగా ప్రేమతో మార్చేశావు. పూర్తిగా నన్ను నాకు పూర్తిగా పునర్జన్మను ఇచ్చావు సాన్వి అని నవ్వుతూ అతని భుజంపై తన తల వాల్చుకుంటాడు జై దేవ్. ఇక అలా అతను చీకటి ప్రపంచాన్ని వదిలేసి సాన్వితో ప్రేమగా తనని పెళ్లి చేసుకొని పిల్లలతో హ్యాపీగా తన జీవితాన్ని గడుపుతూ ఉంటాడు. ఇక అలా తన అండర్ వరల్డ్కి దూరమయ్యాడు.
గొడవలంటే అన్ని తీసుకుంటారు.
అలా చీకటిలో పుట్టిన వ్యక్తి ఒక అమ్మాయి ప్రేమతో మారి వెలుగులో నింపుకొని జీవితాన్ని చాలా సంతోషంగా గడుపుతూ ఉన్నాడు. అలా ప్రతి ఒక్కరి జీవితంలో ప్రేమ అనేది కొంతమందికి కష్టాలను ఇస్తే, కొంతమందికి సుఖాలని, ఇంకొంతమందికి తెలియని బాధని ఇస్తుంది. కానీ ప్రేమ అనేది మాత్రం స్వచ్ఛంగా ఉంటే ఎప్పటికైనా తిరిగి వాళ్ళని చేరుతుంది. అలా వీరి కథ పూర్తయింది. ఇది గనక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ల గురించి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, thank you for listening.